హాయ్ అండి, నమస్తే రైతులందరికీ, welcome to my channel. ఈ వీడియోలో ప్రజెంట్ ఇప్పుడు హైదరాబాద్ మలక్పేట్ మార్కెట్లో ఉల్లి ధరలు అయితే ఈ విధంగా పోయినా చూద్దామండి. ఇది టు ఈరోజు మలక్పేట్ మార్కెట్కి అయితే తొంభై నాలుగు ట్రక్కులు అయితే వెళ్ళడం జరిగింది. మన కర్నూలు నుంచి ఇరవై ఒక ట్రక్కులు అయితే వెళ్ళడం జరిగింది. మన కర్నూలు వైట్ ఆనియన్ తక్కువ ధర మూడు వేల తొమ్మిది వందలు, ఎక్కువ ధర ఐదు వేల ఒక వంద. రెడ్ మీడియం తక్కువ ధర రెండు వేలు, ఎక్కువ ధర మూడు వేల తొమ్మిది వందలు. రెడ్ గోల్డాలు తక్కువ ధర పన్నెండు వందలు, ఎక్కువ ధర రెండు వేల మూడు వందల రూపాయలు అయితే పోయిందండి. మనకు గోల్డాలు గోల్డీలు అంటే చిన్న సైజు గడ్డలని, అలాగే పంగల్ అంటే పంగల్ సైజు గడ్డలు అండి, డబల్ ఉంటాయి కదా ఉల్లిగడ్డలు, అదండి డబల్ అటాచ్ అయిన ఉల్లిపాయలండి. ఇప్పుడు కర్ణాటక బగల్కోట్ నుంచి అయితే ముప్పై ఒక్క ట్రక్కులు అయితే రావడం జరిగింది. డబల్ అటాచ్డ్ ఆనియన్ అండి,
డబల్ అటాచ్ అయిన ఉల్లిపాయలండి. ఇప్పుడు కర్ణాటక.
డబుల్ అటాచ్ అయిన ఆనియన్ అండి. అలాగే కర్ణాటక నుంచి ముప్పై ఒక్క ట్రక్కులు అయితే రావడం జరిగింది. మంచి సైజు ఆనియన్ వచ్చేసి తక్కువ ధర నాలుగు వేల నాలుగు వందలు, ఎక్కువ ధర ఐదు వేల మూడు వందలు. మీడియం సైజ్ గడ్డలు తక్కువ ధర మూడు వేల మూడు వందలు, ఎక్కువ ధర మూడు వేల తొమ్మిది వందలు. గోల్డాలు తక్కువ ధర రెండు వేల రెండు వందలు, ఎక్కువ ధర రెండు వేల ఎనిమిది వందలు. పంగలు తక్కువ ధర పంతొమ్మిది వందలు, ఎక్కువ ధర రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పోయినాయి. ఇది కర్ణాటక ఉల్లిపాయలు అయితే. మనం నెక్స్ట్ మహారాష్ట్ర ఉల్లిపాయలు అయితే చూద్దాము. మన మహారాష్ట్ర నుంచి ఓల్డ్ ఉల్లిపాయలు అండి ఎనిమిది ట్రక్కులు అయితే రావడం జరిగింది. మంచి సైజు గడ్డలు వచ్చేసి తక్కువ ధర ఆరు వేల నాలుగు వందలు, ఎక్కువ ధర ఏడు వేలు. మీడియం సైజు గడ్డలు తక్కువ ధర నాలుగు వేల ఎనిమిది వందలు, ఎక్కువ ధర ఐదు వేల రెండు వందలు. గోల్డాలు తక్కువ ధర పంతొమ్మిది వందలు, ఎక్కువ ధర రెండు వేల మూడు వందలు. పంగల్ తక్కువ ధర పదహైదు వందలు, ఎక్కువ ధర మూడు వేల మూడు వందలు వినాయి. ఇదండి ఈరోజు మన హైదరాబాద్ మలక్పేట్ మార్కెట్లో అన్ని ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా ఫాలో అవ్వండి. Thank you for watching.